సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీ నాయకులు why Nageswararao Yadav, Rambabu, Gauri Devi, Kumari Prasad, Prithviraju, PJ Venkatesh, Balachandrudu, Govindu Naidu, Uppara Shivanna, Vishnu Rajesh మొదలైన నాయకులు నంద్యాల జిల్లా కలెక్టర్ గారిని కలిసి బీసీల సమస్యపై డిమాండ్స్పై కలెక్టర్ గారితో చర్చించడం జరిగింది. బీసీల సమస్యలను చర్చించుటకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని మరియు తన పరిధిలో లేని సమస్యలను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్తామని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతి జిల్లాకు బీసీ భవన నిర్మాణం చేపట్టుటకు ఆదేశాలు జారీ చేయడం జరిగిందని, త్వరలోనే బీసీ భవనం నిర్మాణం చేపడతామని హామీ ఇచ్చారు. డోన్ నియోజకవర్గంలోని వాల్మీకి గుహలను అభివృద్ధి చేయాలని, జిల్లా కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీలో ఉన్న సమస్యలను, ఇబ్బందులను తెలియజేసి వాటి పరిష్కారానికి సహాయ సహకారాలు అందించాలని, అలాగే రైతులకు గిట్టుబాటు ధరలు కల్పించి వారిని ఆర్థికంగా ఆదుకోవాలని డీసీఎంఎస్ చైర్మన్ why Nageswararao Yadav ఈ సందర్భంగా తెలపడం జరిగింది. దానికి కలెక్టర్ సానుకూలంగా స్పందించడం జరిగిందని తెలియజేశారు.
కార్యదర్శి వీళ్ళంతా మా లీడర్స్
టౌన్ ప్రెసిడెంట్ ఉన్నా.
వచ్చారు. రండి రండి రండి.
ఉన్నాను. మీరే ఇచ్చారు.
మీకు ఎక్కడన్నా ఐడియా ఉందా ఫలానా చోట సైట్ ఉంది అని?
అదే ఇచ్చాము, అదే ఇచ్చాము. ఫరూక్ సార్ని కూడా పోయి మాట్లాడాము. ఆయన కూడా Market director ఇక్కడ, మా కార్యదర్శి
Thank you.
టౌన్ ప్రెసిడెంట్ ఉన్నా.
వీళ్ళంతా ఇచ్చినా కూడా మేము కొద్దిగా వేసుకొని కానీ అక్కడ ఫెస్టివల్.
ఏంటి, డీసీఎంఎస్ వాళ్ళు వేయించారా?
అవును మేడం.
డీసీఎంఎస్ వాళ్ళు క్యాలెండర్స్ వేయించారు. దేవుని బొమ్మలు వేసారా? సంతోషం. బట్ మనవన్నీ వేయాలి నంద్యాలవి.
మొత్తం వేస్తాం మేడం.
ఇప్పుడు మేము అక్కడ పెట్టాము కదా వాళ్ళకి, అలా నంద్యాల టూరిజం కానీ
అవును మేడం, అవును.
అంత ఇటు రండి అన్న, మన అందరం.
నంద్యాల నవనందులు.
నేను ఇక్కడ మార్కెట్ యార్డ్ మెంబర్ కూడా మేడం, టౌన్ ప్రెసిడెంట్.
వీళ్ళంతా బీసీ లీడర్స్. ముఖ్యమైన ప్లేసెస్.
నేను అంటే రిలీజియస్ గా అలాగా వేయొద్దు, అన్నీ ఉండాలి.
అన్ని ఆల్ రిలీజియస్.
ఇప్పుడు నవనందులు వేయొచ్చు, ఇంకా అదర్ బయట పెట్టారు చూడండి, నేచర్ టూరిజం పెట్టొచ్చు.
అహోబిలం ఉంది మనకి, శ్రీశైలం ఉంది.
కానీ really we are very proud madam.
చాలు.
అందరూ అంటున్నారు మేము చాలా అదృష్టం చేసుకున్నాము, మాకు ఇలాంటి కలెక్టర్ గారు, అలాంటి మినిస్టర్ గారు.
ఎందుకమ్మా? Thank you, thank you, చాలు.
ఉండే ఉండండి, కొంచెం ముందుకు రండి.
Thank you, thank you.
పర్లేదు.
Team అందరికీ కూడా thank you. చాలు అమ్మా, చాలు. అయ్యో చాలు చాలు. Thank you, thank you అందరికీ.
మీరు అప్పుడు పద్యం చదువుతుంటే వచ్చిన కొత్తలో మనం ప్రథమనందీశ్వర స్వామి దగ్గర పూజ చేస్తాం మేడం. నేను విజయ్ గౌరి.
ఈరోజు మెయిన్ ఏంటంటే మేడం, మా కాంటెంట్ కూడా మేము జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున ప్రభుత్వానికి అంటే చంద్రబాబు నాయుడుకు మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఏంటంటే బీసీలకు ఒక రక్షణ చట్టాన్ని
కలెక్టర్ ఆఫీస్ లో సంక్రాంతి శోభ వచ్చేసింది.
Thank you మా DCMS chairman.
చిన్న సబ్మిషన్ మేడం, ఇక్కడ వాల్మీకి గుంటూరు.
అని చెప్పినా కదా నేను.
అందరు క్లోజ్ అయిపోయింది.
అనేక దాంట్లో భాగంగా అనేక అంటే విద్యాపరంగా కొన్ని సంస్కరణలు అయితే వచ్చాయి, కానీ మరి రాజకీయ పరంగా ఇంకా అనేక సంస్కరణలు రావాల్సింది. దాంట్లో భాగంగానే మరి ఈరోజు మరి ఇక్కడ కొత్త జిల్లా ఏర్పడిన తర్వాత నంద్యాల జిల్లా మరి ఇక్కడ నూతన సంఘ నిర్మాణాన్ని కూడా చేపట్టడం జరిగింది. ఇంకా విలేజ్ లెవెల్లో కూడా కమిటీలను ఏర్పాటు చేయడానికి ఇక్కడ ఉన్న జాతీయ బీసీ సంక్షేమ సంఘం లీడర్స్ రెడీగా ఉన్నారు. మరి ఈరోజు కలెక్టర్ గారిని కలిసి ఇక్కడ ఒక నూతన భవనం కోసం మరి మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడానికి కూడా ఇక్కడ సిద్ధపడ్డాడు. మరి మీరు తప్పకుండా మాకు హెల్ప్ చేయాలా అని మేడం గారిని అడగడం జరిగింది. కలెక్టర్ గారు వెంటనే అవును, మా సీఎం గారి మాకు ఇచ్చిన మరి కొన్ని ల్యాండ్ అలాట్మెంట్స్లో బీసీ భవనం కూడా ఉందని చెప్తున్నందుకు మరి ముఖ్యమంత్రి గారికి, కలెక్టర్ గారికి ఈ సందర్భంగా మా జాతీయ బీసీ సంక్షేమ తరపున ఉద్యమ అభినందనలు తెలియజేసుకుంటూ,
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, రూట్ కెనాల్ ట్రీట్మెంట్, స్మైల్ డిజైనింగ్, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స.
ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.